నమస్తే, welcome to Ankusam News. Rajya Sabha సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ ప్రతిపక్ష కార్యకర్తలు నేతలపై దాడులు చేయడమే BJP సిద్ధాంతమా అని, దాడులు చేసిన వారిపై చర్యలు తీసుకోకపోతే ప్రతిఘటన ప్రారంభమవుతుందని రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ అన్నారు. శుక్రవారం అనపర్తిలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పిల్లి సుభాష్ చంద్రబోస్ మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డితో కలిసి విలేకరులతో మాట్లాడుతూ అనపర్తి నియోజకవర్గంలో ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలపై జరుగుతున్న దాడులు సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్నానని, దాడులు జరిగిన తీరు చూస్తుంటే అసలు దాడులు చేస్తున్న వారికి మానవత్వం ఉందా అని, ఎన్నికలంటే జయపజయాలు సహజమని, సోషల్ మీడియాలో కామెంట్లు అనేది సహజమని, విమర్శ ప్రతి విమర్శ సహజమని, ఇటువంటి వాటిని ఆధారం చేసుకుని దాడులకు పాల్పడడం ఎంతవరకు సమంజసమని, ప్రజలు ఇచ్చిన తీర్పును మేము శిరస వహిస్తున్నామని, మొట్టమొదటిసారిగా అనపర్తి నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా BJP పార్టీ ఎమ్మెల్యే గెలిచారని, BJP గెలిస్తే ప్రతిపక్ష పార్టీ నాయకులపై దాడులు ఇంత క్రూరంగా చేస్తారని, క్రూరంగా దాడులు జరిపించడమే BJP సిద్ధాంతమని BJP తరపున గెలిచిన అనపర్తి శాసనసభ్యుడు అతని అనుచరులు నిరూపిస్తున్నారా అని, BJP పార్టీ గెలిస్తే ఇన్ని అరాచకాలు జరుగుతాయా అని అనపర్తి నియోజకవర్గ ప్రజలలో ఒక అభిప్రాయం ఏర్పడిందని, ఇకనైనా దాడులు ఆపకపోతే ప్రతిఘటన ప్రారంభమవుతుందని, దీనిపై వస్తాయి అధికారులు కలిసి ఫిర్యాదు చేస్తామని అన్నారు.
మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఈరోజు ఇక్కడికి వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు ఉదయం నాకు ఒక యూట్యూబ్ నాకు ఇదొకటి పంపించారు ఎవరో, ఒక వీడియో ఒకటి. దాంట్లో పేర్లు లేవు కానీ మనుషుల ముఖాలు కూడా దాంట్లో కనిపించట్లేదు. కానీ చాలా దెబ్బలు కొట్టేసి అతని కాళ్ళు చేతులు బాగా వాచిపోయి పంపిస్తూ ఆయన పేరు కూడా చెప్పకుండా ఇది జరుగుతుంది, దీన్ని కొంచెం అధికారుల దృష్టికి, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళండి అని నాకు పంపడం జరిగింది. మాది అనపర్తి నియోజకవర్గం అనే మాట మాత్రం చెప్పారు నాకు. డాక్టర్ గారికి పంపించాను వెంటనే, ఇలా వచ్చింది ఇదేంటి కదా అని.
ఇది చాలా దురదృష్టకరం ఇటువంటి సంఘటన మన ప్రాంతంలో జరగటం. తూర్పుగోదావరి జిల్లాలో ముఖ్యంగా ఈ డెల్టా ప్రాంతంలో అనపర్తి నియోజకవర్గం కానీ, లేకపోతే మండపేట శాసనసభ నియోజకవర్గం కానీ, లేకపోతే రామచంద్రపురం కానీ, కోనసీమలో కానీ ఇటువంటి సంఘటన ఎన్నికలు అయిన తర్వాత మా పార్టీకి నువ్వు ఓటు వేయలేదు, లేదా మా అభ్యర్థికి మీరు ఓటు వేయలేదని ఇంత దారుణంగా కొట్టడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇది అసలు మనం మన సమాజం అసలు అంగీకరించదు, మన ప్రాంతం అసలు అంగీకరించింది. మన ప్రాంతంలో ఏ పార్టీ వారు కూడా ఎప్పుడూ అంగీకరించే పరిస్థితి లేదు ఇక్కడ. అందులోకి అనపర్తి శాసనసభ నియోజకవర్గంలో తొలిసారిగా భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఇక్కడ భారతీయ జనతా పార్టీ తొలిసారిగా గెలిచింది. భారత్ భారతీయ జనతా పార్టీలో నాకైతే అపారమైన నమ్మకం ఆ పార్టీ మీద. ఎంచేతంటే విజ్ఞులందరూ ఆ పార్టీలో ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, చాలా సాఫ్ట్ నేచర్డ్ పర్సన్స్ అందరూ దాంట్లో ఉన్నారు, దేశ భవిష్యత్తుని గురించి ఆలోచించే వాళ్ళు ఆ పార్టీలో ఉన్నారు, దేశ సంక్షేమం గురించి ఆలోచించే, పేద ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే నాయకులు అందరూ ఆ పార్టీలో ఉన్నారు. మరి అంచేతే ఈవేళ దేశాన్ని పాలిస్తుంది ఆ పార్టీ. మరి అటువంటి పార్టీలో ఎన్నికైన ఈ నియోజకవర్గంలో ఇటువంటి సంఘటన జరగటం నాకైతే ఆ వీడియో మీకు కూడా చూపిస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత నాకు కొంచెం బాధాకరం అనిపించింది. ఒక్కొక్కరికి ఇంత లావు అయిపోయింది వాళ్ళ చేతులు కానీ కాళ్ళు కానీ. బహుశా మీలో చాలామంది కూడా పంపించే ఉంటారు వాళ్ళు. నాతో మాట్లాడినప్పుడు మీరు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారని అడిగితే కంప్లైంట్ ఇవ్వటానికి కూడా భయపడ్డారు. అది ఇది ఎక్కడో ఏదో ప్రాంతంలో విన్నాను తప్ప మరి మన ప్రాంతంలో కంప్లైంట్ కూడా ఇవ్వటానికి భయపడిన వారిని మధ్య మాత్రం నేను చూడలేదు ఇప్పటివరకు కూడా. మరి అటువంటి సంఘటన ఇక్కడ జరిగినప్పుడు మరి మా దృష్టికి వచ్చినప్పుడు దాన్ని ఖచ్చితంగా దీన్ని హైలైట్ చేసి పోలీస్ అధికారులకి, ఉన్నతాధికారికి తీసుకెళ్ళవలసిన బాధ్యత మా మీద ఉంది. మాకు మా ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. డాక్టర్ గారితో చెప్పాను ఇప్పుడు అనపర్తి నియోజకవర్గం చెప్పారంటే నాకు వచ్చినాయండి అని డాక్టర్ గారు కూడా చెప్పారు. మరి ఇటువంటి జరుగుతున్నప్పుడు కంప్లైంట్ ఇవ్వడానికే భయకంపిత అయిపోయిన భయపడిన పరిస్థితి ఉన్నప్పుడు పోలీసు దాని మీద ఇన్వెస్టిగేట్ చేయవలసిన అవసరం కూడా ఉంది. మాకు కంప్లైంట్ రాలేదు కాబట్టి మేము దాన్ని ఏమీ చేయలేమని అంటే దాన్ని క్షమించం, క్షమించే పరిస్థితి కూడా కాదు. ఖచ్చితంగా ఇటువంటి జరిగితే we will file a complaint in the honourable high court also. Police అధికారులను కూడా చెప్తూ ఉన్నాను నేను. నేను రేపు పొద్దుట మేము డిఐజీ గారికి, డీజీపీ గారి దగ్గర కూడా తీసుకెళ్తాను ఈ వీడియో. ఇటువంటివి జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా అరికట్టవలసినటువంటి బాధ్యత ఈ ప్రాంతంలో మరి డాక్టర్ గారి మీద కానీ నా మీద కానీ మా మా మీద ఉందంటే మేము కాదన్నాను. ఖచ్చితంగా దానికి రెస్పాన్సిబుల్గా మేము తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరి ఇటువంటి భయంకరమైనటువంటి అంటే ఇది క్రీడ ఏంటి, రాక్షసత్వం అనేది ఇదా మనకు నేర్పింది సమాజం, ఇదా మనకు నేర్పింది చదువు, ఇదా మనకి మన పెద్దలు మనకి చెప్పినటువంటి సంస్కృతి. ఇవన్నీ ఒకసారి మనం ఒకసారి ఆలోచించుకోవాలి. రాజకీయాల్లో గెలుపు ఓటమి అనేది అతి సహజం. ఒకసారి ఒక పార్టీ గెలిచినంత మాత్రాన ఆ అభ్యర్థి కానీ లేదా పార్టీ కానీ పనికి మాలిన వాళ్ళు అయిపోరు. ఒకసారి గెలిచినంత మాత్రాన వాళ్ళు ఏమీ గొప్పవాళ్ళు అయిపోరు ఖచ్చితంగా. ఇంచేతంటే అలాగైపోతే మరి కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎవరైతే రౌడీయిజం చేస్తున్నారో వాళ్ళు గెలిచిపోతూ ఉంటారు. గెలిచిపోతూ ఉంటే అది చాలా గొప్ప వాళ్ళని ఎవరు కీర్తించరు. దాన్ని కండబలం ఎన్ని రోజులు పనిచేయదు, మనకి మన మనకు పనిచేయదు ఆ కండబలం అనేది. అడగండి ఎవరో దాని మీద పూర్తి విచారణ జరిగితే మీకు పెద్ద కష్టం కాదు. ఇది ఏమైనా అంతర్జాతీయ నేరగాలు చేసిన నేరాలు కాదు ఇవి. ఇదంతా కూడా ఇక్కడ ఒక పార్టీ వాళ్ళు ఎవరైతే గెలిచారో ఆ పార్టీ వాళ్ళే. అది ఎందుకు ఇంకోళ్ళకి ఏంటి అవసరం, ఏంటి అవసరం వాళ్ళకి? అంచేత వాళ్ళు చేసిన పనులు కాబట్టి తక్షణం వాళ్ళు ఎంతటి వాళ్ళన్నా వారిని ఇమీడియట్గా కూడా అరెస్ట్ చేయకపోతే దీన్ని మాత్రం మేము హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేస్తాం. అప్పుడైనా మీరు కదిలి కదలవలసి వస్తుంది. మీ మీరు తక్షణం పోలీసు వారు దీని మీద విచారణ చేసి చేయకపోతే, కేసు రిజిస్టర్ చేసి విచారణ చేయకపోతే ఎవరిదైనా ప్రాణం పోతే ఖచ్చితంగా పోద్ది. ఎంచేతంటే అంత దారుణంగా ఉన్నాయి దెబ్బలు. పోతే you are responsible. ఇక్కడ లోకల్ పోలీస్ అథారిటీ రెస్పాన్సిబుల్ అవుతారు కాబట్టి రెస్పాన్సిబుల్ చేస్తున్నాం మిమ్మల్ని. రేపొద్దున మీ మీదే ఆ కేసు రిజిస్టర్ చేయించవలసినటువంటి పరిస్థితులు దాపరిస్తాయి మీకు. దాన్ని తక్షణం చేయవలసిందిగా మేము కోరుతూ ఉన్నాం.